హాయ్, హలో, నమస్తే, welcome back to Somugadi FM కి స్వాగతం, సుస్వాగతం. వినండి వినండి, ఉల్లాసంగా ఉత్సాహంగా మీరు వింటున్నారు. So it's number one your lovely voice with me. నేను మీ సోముగాడ్ ఎఫ్ఎం తో మీ ముందుకు వచ్చాను అనమాట. Hello Hyderabad, hello, good evening everybody. మీ అందరికీ జాబ్ మేళా, జాబ్ మేళా. చాలా మంది జాబ్స్ లేక, నోటిఫికేషన్ పడక చాలా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు కదా. సో ఒక మంచి గుడ్ న్యూస్ గానే చెప్పుకోవచ్చు. ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలోని జిల్లా కోర్టుల్లో 859 జాబులకు నోటిఫికేషన్ విడుదలైందనమాట. వావ్, ఏంటి ఆశ్చర్యంగా ఉంది కదా. రేపటి నుంచి ఫిబ్రవరి 13వ తారీఖు వరకు దరఖాస్తు చేసుకోవడానికి టైం ఉంది కాబట్టి అస్సలు మిస్ అవ్వకండి, ఓకేనా? సో అంటే ఏం జాబ్స్ ఏంటి అని చెప్పేసి అడుగుతుంటారు కాబట్టి stenographer, junior assistant, assistant, field officers, copyist, examiner ఇలా రకరకాల జాబులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది, ఓకేనా? సో అంతేకాకుండా ఇక ఏజ్ లిమిట్ వచ్చేసి 18 సంవత్సరాల నుంచి 46 సంవత్సరాల లోపల ఉండాలన్నమాట. స్టడీ ఎలిజిబిలిటీ వచ్చేసి 7 నుంచి డిగ్రీ పాస్ అయి ఉండాలన్నమాట. తూచా తప్పక పాటించండి, ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోండి. రాత పరీక్ష ఉంటుంది, బట్ టైపింగ్ టెస్ట్ ద్వారా ఎంపిక అనేది చేస్తారనమాట. ఎవరైతే ఈ జాబ్కి ఎలిజిబిలిటీ ఉంటారో వాళ్ళు 100% ఫాలో అవ్వండి, ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వండి, ఖచ్చితంగా దరఖాస్తు చేసుకోండి. సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది చాలా అంటే చాలా మందికి ఉపయోగపడుతుంది అని చెప్పేసి అనుకుంటున్నాను. సో అదే విధంగా దానికి సంబంధించినటువంటి వెబ్సైట్ కూడా మీకు ఆన్ స్క్రోల్ మీద ఇవ్వడం జరుగుతుంది. జాబ్ అప్లై చేసుకోండి, పరీక్ష రాయండి, జాబ్ కొట్టండి. ఎనీవే అర్థమైతే ఆలోచించండి, వీలైతే ఫాలో అవుతారని అనుకుంటున్నాను. Thank you so much ఉంటున్న లిజనర్స్ అందరికీ. ఇలాంటి అప్డేట్స్ మీకోసం మీ సోమ్గాడ్ ఎఫ్ఎంతో మరొక అప్డేట్స్తో మీ ముందుకు రాబోతున్నా. అందరికీ సెలవు, నమస్తే, టాటా, బాయ్ బాయ్.